కాకినాడ మెయిన్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్ షోరూంను ప్రముఖ సినీ నటి నిధి అగర్వాల్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా షాపింగ్ మాల్లో ఉన్న మూడు అంతస్తులను సందర్శించి అక్కడ ఉన్న వివిధ రకాల చీరలను, దుస్తులను పరిశీలించారు. అనంతరం బయట ఏర్పాటు వేదికపై తెలుగులో ముద్దు ముద్దు పదాలతో ప్రసంగించారు. తాను ప్రభాస్ సరసన రాజాసాబ్ సినిమాలో నటిస్తున్నానని చెప్పారు. అలాగే కాకినాడకు రావడం తన అదృష్టమని, ఇక్కడ ప్రజలు ఎంతో ఆనందంగా, హుషారుగా ఉంటారని అన్నారు. అనంతరం నిధి సభ పైన నృత్యాలు చేసి ప్రేక్షకులను అలరించారు.
Okay okay. అన్న, ఫోన్ కెమెరా.
మేడం, ఇక్కడ కెమెరా చూడండి మేడం.
ఓకే మేడం, ఒకసారి madam, madam. Okay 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 okay.
జరగాలి ప్లీజ్.
దిగేసేయండి ఒక్కొక్కరా ఫటాఫట్.
అన్న, జరగండి సార్. ఇక్కడ డన్. నెక్స్ట్ సార్, ఈ కెమెరా సార్, ఇక్కడ సార్. డన్.
ఆదర్శ కుటుంబంలో అని కూడా అంటున్నారు, నిజమేనా? ఆదర్శ వెంకటేష్ సినిమా, వెంకటేష్ సినిమాలో కూడా ఉన్నారు అన్నారు, లేదా?
Madam, straight look, straight, straight.
మేడం, ఇటు కూడా తిరగండి.
దయచేసి సైలెంట్ సార్. కొంచెం మాట్లాడదు మీడియా మాట్లాడ మీడియా పాయింట్స్ సైలెన్స్ ప్లీజ్.
సో అందరికీ నమస్కారం. మీడియా అందరికీ నమస్కారం. Thank you so much for coming here. Kakinada వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను. ఆల్రెడీ ఇక్కడ వచ్చేసాను. I think second time వస్తున్నాను. So ఇది R S Brothers seventeen store launch and I think మన అందరి ఫేవరెట్ సంక్రాంతి కూడా వస్తుంది. సో అందరూ కూడా రావాలి, ఖచ్చితంగా షాపింగ్ చేయాలి, because quality, designs and prices అన్ని బాగుంటుంది. I think R S Brothers always has the name. So I so happy to be here and uh, yeah, Raja Saab releasing on ninth of Jan. So చూడాలి రాజా సాబ్.
ఆర్ఎస్ బ్రదర్స్ ఈ రోజు తన సెవెంటీన్ స్టోర్ ఈ రోజు కాకినాడలో ఓపెన్ చేయడం జరిగింది నిధి అగర్వాల్ గారి చేత. ఆ, ఈ రోజు పండక్కి Christmas, new year and Sankranti కోసం ఇక్కడ ఓపెన్ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. బోల్డన్ని ఆఫర్లు, కలెక్షన్లు, వెరైటీలు, డిజైన్లు ఉన్నాయి. అందరు ఇక్కడికి తప్పకుండా వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.